Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Shri Sathya Sai జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల పరిధిలోని పెదగువ్వలపల్లి గ్రామంలో రాష్ట్ర బీసీ మహిళా మంత్రి అండదండలతో 112 ఎకరాల అగ్రిగోల్డ్ భూముల్లో నీలగిరి చెట్లను సైతం తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా నరికి రాత్రివేళ కర్ణాటకకు అక్రమ రవాణా చేసి సంపద సృష్టించుకున్నారు అని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ఆరోపించారు. రొద్దం మండలంలోని పెదగువ్వలపల్లి గ్రామానికి చేరుకుని ఆ సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించి ఇలా ప్రభుత్వ భూములు, అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా చెట్లను నరికివేసి కర్ణాటకకు రవాణా చేయడం తెలుగుదేశం పార్టీ నాయకులకు సిగ్గుచేటు అని అన్నారు. ఈ విషయం గురించి అటవీ శాఖ అధికారులకు విన్నవించినా ఎటువంటి స్పందన లేకపోవడం సిగ్గుచేటు. వెంటనే ఈ చెట్లను నరికివేస్తున్న వారిపై చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తూ ఈ అక్రమ చెట్ల నరికివేతను మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ఖండించారు.
పెద్దగోల్పల్లిలో అగ్రిగోల్డ్కి సంబంధించిన 112 ఎకరాలు ఇక్కడ ఏదైతే ఇక్కడ మనము నిలబడినామో, ఇక్కడ చూస్తున్నామో, ఇదంతా కూడా 112 ఎకరాలు. ఈ అగ్రిగోల్డ్ అనేది గతంలో మనం చూసినాము. ఈ అగ్రిగోల్డ్ ల్యాండ్స్ అన్ని కూడా బాధితులు ఎక్కడ కూడా బాధపడకూడదు అని మన ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి సారు బాధితులకు 10,000, 20,000 దాకా వాళ్ళందరికీ కూడా ఏదైతే వాళ్ళు పోగొట్టుకున్నారో నమ్ముకొని అగ్రిగోల్డ్ని అవన్నీ కూడా ఆయన ఇవ్వడం మనం చూసినాం. అది జగన్మోహన్ రెడ్డి గారి పనితీరైతే, ఈ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. ఈ రొద్దం మండలంలో చిన్న పెదగోన్పల్లి విలేజ్ లో మనం ఇక్కడ చూస్తున్నాము. చూడండి, 112 ఎకరాలు ఏదైతే ఇక్కడ కనపడతా ఉందో, 2-3 రోజుల నుంచి కూడా ఇది ప్రజా సొమ్ము, గవర్నమెంట్ కస్టడీలోనే ఉంది. ప్రజా సొమ్ము, ప్రజాధనము. ఇట్లా పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా దొంగలు పడి ఇవన్నీ కూడా కోస్తున్నారు. ఏ ఒక్క ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంటున్నారు. డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓ గారు కూడా దీనిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ రొద్దం పోలీస్ స్టేషన్లో కూడా ఎస్ఐ గారికి పోయి రాజగోపాల్ రెడ్డి గారు అంటే అగ్రిగోల్డ్ ప్రెసిడెంట్ అనంతపురం జిల్లా, ఆయన పోయి అడిగితే మేము దీనికి ఎటువంటి కేసు కూడా మేము బుక్ చేయలేని పరిస్థితిలో ఉన్నామని పోలీస్ ఆఫీసర్ చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడున్న విఆర్ఏ గారు కూడా మాకు తెలీదు అని చెప్తున్నారు. విఆర్ఓ అయితే నేను ఇంకా చార్జ్ తీసుకోలేదు అంటున్నారు. ఎంఆర్ఓ గారు అయితే మాకు సంబంధం లేదు అంటున్నారు. అంటే ఈరోజు సవితమ్మ ఈ ఇలాకాలో మంత్రిగా ఉన్నారు. ఆమె అండదండలతో ఇక్కడ ఎవరు ఎటువంటి చర్యలు చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం టీడీపీ వాళ్ళకి అడిగే వాళ్ళు ఎవరు లేరు. మేము ఒకవైపేమో ప్రతి ఒక్కరు కూడా ఎన్విరాన్మెంట్ సేవ్ చేయాలని, మనమంతా కూడా చెట్లని సంరక్షించాలని మనం మాట్లాడుతున్నాము. ఇది చూడండి, ఈ ధ్వంసం ఎలా చేస్తున్నారంటే ఎక్కడ కూడా భయం అనేది లేకుండా ఈరోజు టీడీపీ ప్రభుత్వంలో సవితమ్మ కుమ్మక్కుతో పట్టపగలే ఇక్కడ వచ్చి పెద్ద పెద్ద రంపాలు తీసుకొని వచ్చి కోస్తా ఉన్నారు. అలాగే పక్కనున్న కర్ణాటకలో పావగడకి లారీలు లారీలు తరలిస్తున్నారు. అంటే ఇది ప్రజాసొమ్ము, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండే ఈ అగ్రి గోల్డ్ ల్యాండ్స్ అన్నీ కూడా మీకు ఇవన్నీ కట్ చేసే అధికారం ఎవరిచ్చారు? ఈ చెట్లన్నీ కట్ చేసి దీని పగలు దోపిడీ చేసే అధికారం ఎవరిచ్చినారు? అంటే ఈరోజు మనం చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట్ల కూడా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. నేనైతే సబ్ కలెక్టర్ గారికి ఒకటే మాట చెప్తున్నాను, ఎవరైతే ఇవన్నీ కూడా కట్ చేశారో, ఎవరు దీన్ని బయటకు తీసుకొని వెళ్ళారో వాళ్ళందరి పైన డిఎఫ్ఓ గారు అయితే ఏమి, రేంజర్ గారు అయితే ఏమి, సబ్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఇక్కడున్న ఎస్ఐ గారు అందరూ కూడా జవాబుదారీతో దీనిపైన స్పందించాలని కోరుతున్నాను. లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఎవరిని కనిపెట్టి వాళ్ళపైన కేసు పెట్టకపోతే ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాం. బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఇలాఖాలో అయితే పచ్చని చెట్లు కూడా ఉండకూడదు అనే ఒక సంకల్పం బలంగా తీసుకొని అడవులపైన వీళ్ళు పడ్డారంటే నిజంగా ఈరోజు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ పనితీరు, వాళ్ళ మనోభావాలు, అదేవిధంగా వాళ్ళ విచారధారలు ఎలా ఉన్నాయని ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని మేము కోరుతున్నాము.